సార్ ఒక విషయం తిరుపతి లాంటి పుణ్యస్థలంలో జనసేన తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు బలంగానే ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూర్చుని డివిజన్ తీసుకుని అభ్యర్థి ప్రకటిస్తారు ఊరికి ఎందుకంటే బీఫామ్ ఫామ్ వచ్చే వరకు కూడా తిరుపతి రాజకీయాలు చాలా మారిపోయినాయి మనం చూసుకుంటాం అభ్యర్థి ప్రకటించి బీఫామ్ ఫామ్లు మారిపోయిన రోజు కూడా ఉన్నాయి అన్ని సర్వేలు ఉంటాయి ఇప్పుడు నేను ఇన్ఛార్జ్ జనసేన పార్టీకి నేను కూడా తెలుసు అడుగుతున్నా కళ్యాణ్ గారు ఆశిస్తులే మా జిల్లా అధ్యక్షులు అడుగుతున్నారు టీడీపీ నలుగురు ఇంకా సర్వేలు ఉంటాయి ఎవరు ఇవ్వచ్చు ఎవరికి ఇచ్చినా మేము గెలిపించుకోవాలి మా బాధ్యత ఏంది తిరుపతి మేము గెలిపించుకోవాలి ఇంతవరకు సీట కన్ఫామ్ అని చెప్పి ఇరు పార్టీలు ఎవరికైతే హామీలు ఇవ్వలేదు ఈ విషయం దయచేసి ఎవరు ఆందోళన చెందకండి ఎవరు ప్రలోభన వంగకండి సీట్ అనేది కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇదొట్టి తీసుకొని తీసుకుని ఇద్దరు ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టి పాలనోటి సీట్ ఇస్తున్నామని చెప్తే ఎవరికి సీట్ ఇచ్చినా మేము గెలిపించుకునే బాధ్యత మాది అంతేకాని రేసు చాలా మంది ఉంటారు ఇక్కడ ఇద్దరు ముగ్గురు రేసులు తప్పు కాదు ప్రయత్నించడం తప్పు కాదు సర్వేలు ఉన్నాయి మంచి జెండా చూస్తారు ఎవరు గెలుస్తారు తర్వాత ఇస్తారు అదే దయచేసి కార్యకర్తలు రెండు రోజులు పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందొద్దండి దయచేసి పూలు బుకేలు చాలా డబ్బులు వేస్ట్ చేయొద్దండి ఇంకా సమయం ఉంది ఆ సమయానికి ఇద్దరు పార్టీ అధ్యక్షులు చెప్పినప్పుడు మనం చేద్దాం ఖచ్చితంగా తిరుపతి గెలిచే సీటు ఖచ్చితంగా తిరుపతి మేము కొడతాం జనసేన టీడీపీ బాలేసి ఏ అభ్యర్థికి ఇచ్చి మేము కొడతాం మేము గెలుస్తాం ఈ రోజు వరుస పుకార్ నుంచి అక్కడ చక్కగా సోషల్ మీడియా జరుగుతుంటాయి రోజుకి ఒక అభ్యర్థి వస్తాడు అంటే ఎవరికి ప్రకటించలేదు ఎవరికి హామీ కూడా ఇవ్వలేదు ప్రయత్నాలు మంత్రాలు జరుగుతున్నాయి ఒక పదహైదు రోజులు అభ్యర్థి కన్ఫామ్ చేసినప్పుడు ఇదే ప్రస్తుతం అందరం కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి తిరుపతి అభ్యర్థి కోసం సాయ శక్తులు కృషి చేసి గెలిపిస్తాం మేమందరం ముందు రోజా నగిరికి అభ్యర్థి లేదు ఇప్పుడు రోజాకి నగిరిలో సర్వే చేస్తే వైసీపీ సర్వే ఇరవై వేలు ఓడిపోతుంది టీడీపీ సర్వే నలభై వేలు ఓడిపోతుంది వాళ్ళ కుటుంబం సర్వే చేసి యాభై వేలు ఓడిపోతా అన్నమాట రోజాకే సీట్లు అభ్యర్థి లేదు ఈసారి మాకు అభ్యర్థి ఇప్పుడు ఇప్పుడే చెప్పాను కదా టీడీపీలో ఐదు మూడు జనసేన ముగ్గురు ఉన్నారు రాష్ట్రం ఉంది ప్రతి చోట అభ్యర్థులు పోటీ పోటీ పడుతున్నారు చాలా మంది పార్టీలు చేరుతున్నారు అభ్యర్థులు మాకు లేక మీకు అభ్యర్థులు లేక మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అభ్యర్థులు ఇప్పుడు నగరికి రోజాకి సీట్ లేదు ఆమె ఎన్ని బ్యాటింగ్ చేసినా ఎన్ని బౌలింగ్ చేసినా సీట్ లేదు